ఈ సెగ్మెంట్ అంటే పబ్లిక్ సర్వే ఎవరు ఎలా ఉంది అంటే ఎంపీ ఎలక్షన్లలో ఎవరి వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది, నాలుగు నెలల కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా ఉంది, దీని గురించి. ఇక్కడ దేశం మొత్తం రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. ఒకవైపు ఏమో నరేంద్ర మోడీ వేవ్ నడుస్తూ ఉన్నది అంటున్నారు, అంటే సౌత్లో కంటే నార్త్లో ఎక్కువ నడుస్తూ ఉంది అంటున్నారు. ఇక్కడనేమో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇక్కడ మేము పన్నెండు సీట్లు కొడతామని చెప్పి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కదా. అంటే ఇప్పుడు ఎలా ఉండబోతా ఉన్నాను సికింద్రాబాద్ పార్లమెంట్ కానీ ఇవన్నీ కూడా?
సికింద్రాబాద్ పార్లమెంట్లో ఎవరైతే ముగ్గురు అభ్యర్థులు ఉన్నారో ముగ్గురు అభ్యర్థుల గుణగణాలను పరిశీలించాలి ఫస్ట్. మొట్టమొదటగా దానం నాగేందర్ అనే వ్యక్తి ఎన్ని పార్టీలు మారుతాడు, ఎక్కడ స్టాండర్డ్ లేనటువంటి వ్యక్తి. పద్మారావు అనే వ్యక్తి సికింద్రాబాద్ అసెంబ్లీ దాటి బయటికి రానటువంటి పరిస్థితి. ఆల్రెడీ ఐదు సంవత్సరాలు పార్లమెంట్ సభ్యునిగా కిషన్ రెడ్డి మంచి కార్యక్రమాలు చేసిండు, నిలబడ్డాడు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కానీ లేకుంటే మిగతా కార్యక్రమాలు కానీ ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. భారతదేశంలో మోడీ ఏం తక్కువ చేసిండని అన్ని విధాలుగా చేసుకుంటూ వస్తూనే ఉన్నాడు కదా. ఆర్టికల్ త్రీ సెవెంటీ చేసిండు, రామాలయం నిర్మాణం చేసిండు, అన్ని కార్యక్రమాలు మోడీ కార్యరూపం దాల్స్తూనే ఉన్నాడు. కాబట్టి ఈసారి నరేంద్ర మోడీ వేవ్ బాగా నడుస్తుంది కాబట్టి ప్రజలు ఎక్కువ శాతంలో నరేంద్ర మోడీకి అవకాశాలు ఇస్తాయి. కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏవైతే పథకాలు ఏర్పాటు చేసిందో అవన్నీ కేవలం కాగితాల మీదనే పరిమితమైనవి. కేవలం ఒక బస్సు, కరెంటు తప్ప మిగతా ఏవి కూడా ప్రజల్లోకి వెళ్ళలేదు. వాళ్ళ స్టాండర్డ్ పాలిటిషియన్ కాదు. దానం నాగేందర్ వ్యక్తిని అలా వెంటే వ్యక్తిని ఇచ్చేది పరిస్థితులు కాదు. కాంగ్రెస్ పార్టీలో ఐదు పది సంవత్సరాలు పవర్ లేకపోయినా జెండా మోసినటువంటి పెద్ద పెద్ద నాయకులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కాదని పవర్ అనుభవించి అటు పవర్ అనుభవించి మళ్ళీ పవర్లోకి రావడానికి వచ్చినటువంటి టికెట్ ఇవ్వడం ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచన చేయండి.
ఇప్పుడు పద్మారావు గౌడ్ మాస్ లీడర్, ఆయనకు చాలా మంచి పేరు ఉన్నది, పబ్లిక్ ఎవరు పోయినా కూడా మంచి రిసీవ్నెస్ చేసుకుంటాడు, చాలా మంచిగా మాట్లాడతాడు అని ఆయనకు పేరు ఉన్నది. మరి పద్మారావు గౌడ్ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంటుందా సికింద్రాబాద్ ప్రజలు?
పద్మారావు గౌడ్ మంచి వ్యక్తి అని నేను కూడా చెప్పగలుగుతాను. అతను మంచి వ్యక్తి, చాలా మంచి ఆర్గనైజరు. కానీ సికింద్రాబాద్ అసెంబ్లీ దాటి బయటికి రాడు. మిగి ఆయనకు గతంలో మంత్రిగా పనిచేసిండు, ఎక్సైజ్ శాఖ మంత్రిగా. మిగతా కాన్స్టిట్యున్సీలను కూడా ఎక్కడ కూడా ఆయన చూసిన పాపాన పోలే, పట్టించుకున్న పాపాన పోలే. కేవలం సికింద్రాబాద్ అసెంబ్లీ వరకు ఆయన పరిమితం. ఒక మంచి నాయకుడు అంతవరకే కానీ సికింద్రాబాద్ పార్లమెంటు వరకు పనికొచ్చే నాయకుడు. నోరిప్పి మాట్లాడే ధైర్యం లేదు ఆయనకు సమస్యల మీద, నోరిప్పి సమస్యలు పరిష్కరించే ధైర్యం లేదు ఆయనకు. కేవలం ఆ సికింద్రాబాద్ అసెంబ్లీ వరకే పనికొస్తాడు కానీ మిగతా విషయాల్లో పనికిరాడు. ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే గుండి ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి పెట్టే కంటే సాధారణమైన వ్యక్తులు లేరా కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి ఎంతోమంది కదా. మిగతా వ్యక్తులు ఎందుకు ఆలోచిస్తలేరు? సిట్టింగ్ ఎమ్మెల్యేలను తీసుకొచ్చి ఎందుకు ఓడగొట్టించే ప్రయత్నం చేస్తున్నారు?
ఇప్పుడు కిషన్ రెడ్డి ఇక్కడ ఏ ఎలాంటి అభివృద్ధి చేయలేదు, కిషన్ రెడ్డిని ఓడగొడతా ఉన్నామని కూడా చాలామంది పబ్లిక్ ఓడిపోతాడని కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఎలా ఉండబోతుంది కిషన్ రెడ్డి వేవ్? ఇక్కడ కేంద్ర మంత్రిగా చేస్తూ ఉన్నటువంటి తెలంగాణ నుంచి కేంద్ర మంత్రిగా వేయడం అంటే చాలా గొప్ప విషయం అది. మరి సికింద్రాబాద్ పార్లమెంట్లో కిషన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఓటర్ల పరిశీలనగా మీ యొక్క అభిప్రాయాలు ఎలా ఉండబోతా ఉన్నాయి?
సికింద్రాబాద్ పరిధిలో బీజేపీ పార్టీకి మంచి బలమైన క్యాడర్ ఉంది, శక్తి ఉంది, అన్నీ ఉన్నాయి. బీజేపీ పార్టీ బలంగా ఉంది. సికింద్రాబాద్ పార్లమెంట్లో ఇప్పుడు కేవలం భారతదేశంలో నరేంద్ర మోడీ పేరు మీదనే ఓటు పడుతుంది.
వ్యక్తుల మీద పడి నరేంద్ర మోడీకి బ్రహ్మాండంగా ఓటేస్తారు. సికింద్రాబాద్ క్యాడర్లో చాలా మటుకు కిషన్ రెడ్డి మీద అసంతృప్తి ఉందన్నమాట అవాస్తవం, అది ఏం కాదు. ఆయన ప్రజలకు ఎంత అందుబాటులో ఉన్నాడో కార్యకర్తలకు కూడా అంతే అందుబాటులో ఉన్నాడు, ఆ స్థాయిలోనే పనిచేస్తున్నాడు. కాకపోతే ఇతర పార్లమెంట్ సభ్యులకి దుకాణాలు పెట్టి ఓపెన్ చేసి డబ్బులు ఇవ్వటము, డబ్బులు వెదజల్లటం అట్లాంటి పని చేయడు. పార్టీ క్రమశిక్షణతో పనిచేస్తాడు, క్రమశిక్షణ లోపట్నే ఉంటాడు. కాబట్టి ఆయనకు మంచి అవకాశాలు ఉన్నాయి.
మొత్తానికి ఈ యొక్క పార్లమెంట్ సెగ్మెంట్లో ఫైనల్గా సికింద్రాబాద్ పార్లమెంట్ హీరో ఎవరు కాబోతా ఉన్నారు?
కిషన్ రెడ్డి
అర్థం.
కిషన్ రెడ్డి అవుతాడు.